ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, ఇక్కడ ఉన్నటువంటి ఈ పుష్పాలను ఒక్కసారి తాకి చూడు. ఎందుకు బాబా అని నన్ను ప్రశ్నించకుండా ఒక్కసారి తాకమ్మా. నీ మనసులో దేని గురించి నువ్వు దుఃఖిస్తున్నావో, దేని గురించి నువ్వు ఆలోచిస్తున్నావో అవన్నీ కూడా నేను ఈరోజు ఈ సందేశం ద్వారా నీకు మంచి మాటలను వినిపిస్తానంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. బాబాగారి సందేశాన్ని తెలుసుకునే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఉంటాయి కదా. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ, పెళ్ళి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలా మీకు ఏ సమస్య ఉన్నా శ్రీ సాయి భగవతి జ్యోతిషాలయం గురూజీ పవన్ నంబూద్రి గారు మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఒక మంచి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. Nine zero four three six three seven five one two సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, ఇక్కడ ఉన్నటువంటి ఈ పుష్పాలు ఉన్నాయి కదా, ఈ పుష్పాలను ఒక్కసారి తాకి ఈరోజు ఈ సందేశంలో బాబా ఏం చెప్పబోతున్నాడో తెలుసుకొని నీ మనసును నిర్మలంగా ఉంచుకో. దేని గురించి అయితే నీవు మదన పడుతున్నావో, దేని గురించి అయితే నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావో ఆ ఆలోచనలకు అన్నీ కూడా ఇక నీవు ముగింపు పలకవలసిందే. ఎందుకు బాబా ముగింపు పలకాలి అని అంటున్నావు అని అంటావేమో. నిజం చెప్తున్నాను, నీ జీవితంలో ఇప్పటి వరకు నీవు అనుభవించినటువంటి కష్టాలు కావచ్చు, లేదంటే సమస్యలు కావచ్చు, వీటన్నిటికీ కూడా ఇక నీవు తప్పకుండా ముగింపు పలకాల్సిందే. అది ఈరోజు సందేశం ద్వారా కొన్ని మాటల ద్వారా నీకు వినిపించబోతున్నాను. అయితే ఈ సందేశంలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు, అసలు ఈ విధంగా మనకు ఏం తెలియజేయబోతున్నారు, మన మనసులో ఉన్నటువంటి కోరికను బాబా ఏ విధంగా పసిగట్టారు, అలాగే దానికి తగినటువంటి సమాధానం అసలు ఏమి ఇవ్వబోతున్నాడో ఇక్కడ ఉన్నటువంటి ఈ పుష్పాలను తాకి బాబాను మనసు నిండా తలుచుకొని ఈరోజు సందేశాన్ని వినండి. మీ మనసులో ఎలాంటి కోరికలున్నాయో, ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో, బాబాకు ఏ కోరిక నెరవేర్చమని, ఏ ఆలోచన నుండి మీరు బయటపడాలని మీ మనసులో ఉందో అదే తలుచుకుని ఒక్కసారి ఇక్కడ ఉన్నటువంటి ఈ పుష్పాలనైతే తాకి చూడండి. బాబాగారు మీకు ఎటువంటి శుభవార్తను, ఏ సమాధానాన్ని చెప్తున్నారో తెలుసుకోండి. సాక్షాత్తు బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డా, నీ మనసులో ఉన్నటువంటి నిరాశ, నిస్పృహలు అన్నీ కూడా పటాపంచలైపోతాయి చూడు. ఏదో ఒక మూల నీ మనసులో ఏదో ఒక మూల నీ కోరిక తీరుతుందా, నీ నెగిటివ్ ఆలోచనలన్నీ కూడా పోతాయా అనే సందేహం ఎప్పుడూ కూడా కలిగి ఉన్నావు కదా. ఏం చెప్పినా కూడా నేను తప్పకుండా జరుగుతుందనే నీ మనసు నిండా నమ్మకంతో నేను చెప్పే మాటలను వినమ్మా. చూడు, మనం కేవలం మానవ మాత్రం కాబట్టి ఏది జరిగినా కూడా భగవంతుడి నిర్ణయానికే వదిలేస్తూ ఉన్నాం. అయితే నీ కోరిక తీరడం లేదని నీవు చాలా రోజుల నుండి దేని గురించి అయితే బాధపడుతున్నావో అవన్నీ కూడా నాకు బాగా తెలుసు.
ఇవన్నీ కూడా సర్వసాధారణం. మానవ జన్మ ఎత్తి పుట్టాక ప్రతి ఒక్కరికి కూడా సర్వసాధారణమైనటువంటి అలవాట్లే. ఆ అలవాటును ఆ భ్రమలో నుండి, ఆ మాయలో నుండి నువ్వు బయటపడటానికి ప్రతిరోజు కూడా ప్రయత్నిస్తూ ఉన్నావు. అయితే ఎన్నో సందేశాలను వింటూ ఉన్నావు. నీ ప్రతి సమస్య నేను వింటున్నానని ఖచ్చితంగా నమ్ముతున్నావు. నీ కోరిక తప్పకుండా నేను నెరవేరుస్తాను. నిరాశ చెందవద్దు, నిస్పృహలో ఉండిపోవద్దు. ప్రతిరోజు కూడా నా వాక్కుతో నిన్ను తట్టిలేపుతూ ఉంటున్నాను. అదేవిధంగా ఈరోజు కూడా నేను నీకు ఒక చక్కని సందేశాన్ని నీ ముందుకు తీసుకువచ్చాను. ఈ సందేశంలో బాబాగారు ఇంకా ఈ విధంగా చెప్తున్నారండి. చూడు చూడు బిడ్డ, నీ జీవితంలో అతి కొద్ది రోజుల్లోనే చాలా పెను మార్పులు రాబోతున్నాయి. నీవు తప్పకుండా చూస్తావు. నీ జీవితానికి సంబంధించినటువంటి గొప్ప శుభవార్తలు నీకు వినిపించబోతున్నాను. ఆశ్చర్యంగా ఉంది కదూ? ఆశ్చర్యపడనవసరం లేదు. కాసేపు శ్రద్ధగా విను. నన్ను నమ్మి ఈ పుష్పాలను తాకావు కదా. చూడు, నీవు కొద్ది రోజులు మాత్రమే ఎదురు చూడు. నీకైనటువంటి గొప్ప రోజులన్నీ కూడా నీ ముందు ఉంచబోతున్నాను. తప్పకుండా మంచి రోజులు వచ్చేస్తాయి. ఏమిటి బాబా, ప్రతిరోజు కూడా మీరు ఇలాగే చెప్తున్నారు, నన్ను బుజ్జగిస్తున్నారు. ఇక నా వల్ల కావడం లేదయ్యా. మీరు నా కోరికలను ఎప్పుడు నెరవేరుస్తారో తెలియడం లేదు. కానీ ఈ ఆశ అనేది నాలో ఇంకా ఇంకా ఎక్కువైపోతుంది. చూడు, ప్రతిరోజు కూడా నేను చెప్తున్నటువంటి మాటలే కాదు, నీ జీవితంలో ఏది ఎప్పుడు రావాలనేది ఒక అంటే నిర్దిష్టమైనటువంటి సమయం భగవంతుడు రాసి ఉంచుతాడు కదా. ఆ సమయం వరకు నీకు ఇలా ప్రతిరోజు కూడా నిన్ను ఊరడిస్తూ, నీకు ధైర్యం చెప్తూ ఇలా మాటలు చెప్పవలసి వస్తుంది. కాబట్టి ఈ మాటల్లోనైనా నువ్వు కొంచెమైనా ఆంతర్యం తెలుసుకుని ధైర్యంగా ఉంటావని చాలా రోజుల నుండి ఇలా సందేశాలతో లాక్కొస్తున్నాను. నీకు ధైర్యాన్ని అందిస్తున్నాను. నీ జీవితంలో ఏది ముఖ్యమో ఏది ముఖ్యం కాదో అన్ని విషయాలను కూడా నీకు తెలియపరుస్తున్నాను. నీకు ఒక మంచి విజయ మార్గాన్ని కూడా నేను ఎన్నోసార్లు చూపిస్తూ వస్తున్నాను. ఇకపై నీకు అన్ని విజయాలే రాసిపెట్టున్నాయి. ఖచ్చితంగా నీ మంచి మనసుకంతా కూడా మంచి జరుగుతుంది. నీ జీవితంలో ఈసారి తప్పకుండా ఒక మంచి మార్పు తెస్తాను. నువ్వు పోగొట్టుకున్న దానికోసం నువ్వు నిరీక్షిస్తూ ఉన్న కో నువ్వు నిరీక్షిస్తూ ఉన్నటువంటి రోజులన్నీ కూడా వృధా చేసుకున్నానని బాధపడ్డావు కదా. ఆ రోజులను కూడా నీకు బంగారు రోజులుగా నిన్ను ఒక మంచి స్థాయిలో నిలబెట్టే ప్రయత్నం చేస్తాను. ఇక నువ్వు బాధపడవద్దు. నీ సమస్యలన్నీ కూడా జయించాలనేటటువంటి పట్టుదలతో నీవు ఎప్పుడూ కూడా ధైర్యంతో ఉండాలని ఎన్నో రకాల సందేశాలను నీకు వినిపిస్తూ ఉన్నాను. నా ప్రయత్నాన్ని నేను ఇలా ప్రతిరోజు కూడా కొనసాగిస్తూ ఉన్నాను. కానీ నువ్వు మాత్రం ఎన్నో సందేశాలను విని కూడా ధైర్యం తెచ్చుకోలేకపోతున్నావు. ప్రతిరోజు అడిగిందే అడుగుతున్నావు. ప్రతిరోజు కూడా నిరాశకు లోనవుతూ ఉంటున్నావు. నేను నీకు రక్షణగా ఉంటున్నానని తెలిసి కూడా ధైర్యంగా ఉండకుండా అధైర్యపడుతూ ఉన్నావు. నిన్ను నువ్వు నమ్ముకోలేకపోతున్నావు. ముందు నీపై నువ్వు నమ్మకాన్ని ఏర్పరచుకో, తర్వాత భగవంతుడి పట్ల నమ్మకాన్ని ఏర్పరచుకో. చూడు, నీ చెయ్యి వదలకుండా నేను గట్టిగా పట్టుకుని ఉంటున్నానని మనసా వాచా కర్మనా నువ్వు నమ్మిన రోజు నీకు ఎటు చూసినా కూడా నా రూపమే తారసపడుతుంది. నా రూపం తారసపడమే కాదు, నీకు అన్ని విధాలుగా కూడా నేను ధైర్యాన్ని అందిస్తున్నాననేటటువంటి ఒక ఆలోచన నువ్వు తప్పకుండా కలిగి ఉంటావు.
నువ్వు కోరినవన్నీ కూడా నేను చేసి పెట్టడం క్షణంలో పని. కానీ నీకు ఏ సమయానికి ఎప్పుడు ఏది ఇవ్వాలనేది నీ రాతలో ముందే రాసి పెట్టి ఉంటుంది. కాబట్టి దానికి తగిన విధంగా నీకు ఏ సమయానికి ఏది ఇవ్వాలో అదే ఇస్తాను. కొన్ని కొన్నిసార్లు కొంతమందికి వారి అదృష్టం ప్రకారం, అంటే వారు చేసుకున్నటువంటి పూర్వజన్మలో కర్మఫల వలన మంచి జరుగుతుంది. కానీ అది కూడా వారు అంటే వారేదో మంచి చేశారు, నువ్వు చెడు చేసావని కాదర్థం. వారి రాతలో అది కొంచెం ముందే వస్తుంది అదృష్టం అనేది. నీ రాతలో కొంచెం అంటే ఆలస్యం జరిగినా కూడా నీకంతా మంచి జరిగేలా చేస్తాడు ఈ బాబా. అలానే నీ ప్రార్థనలు నా దగ్గర ఎన్నోసార్లు పెట్టావు, ఎన్నోసార్లు బాధపడుతూ ఉన్నావు. ఇవన్నీ కూడా నువ్వు అడిగినవన్నీ కూడా నేను వింటున్నాను అనే నమ్మకాన్ని నువ్వు కలిగి ఉన్నప్పుడు నీవు అడిగిన దాన్ని నేను ఎందుకు చేయలేకుండా ఉంటాను చెప్పు? తప్పక చేస్తాను. నీ కోరికలే కాదు, నీ సమస్యలు కూడా నీ నుండి దూరం చేస్తాను. అలాగే కొన్ని క్షణాలు నువ్వు మనస్ఫూర్తిగా ఈ సాయిని మనసారా తలుచుకొని ఇక్కడున్నటువంటి ఈ బంగారు పుష్పాలను తాకేవు కదా, ఈ పుష్పాలు ఎంత చక్కగా అందంగా ఉన్నాయో అంతే అందంగా నీ జీవితం కూడా రాబోయే రోజుల్లో చాలా అందంగా ఉంచుతాను. నువ్వు కోరిందే నీ వద్దకు తప్పకుండా చేరుస్తాను. కానీ దుఃఖంలో ఉన్నటువంటి రోజులు మాత్రం నువ్వు ఎప్పుడూ గుర్తుకు చేసుకోవద్దు. చూడు, అవి నీ నుండి స్థిరంగా ఉండిపోవడానికి దుఃఖం అనేది నీ జీవితంలోకి రాలేదు. నువ్వు ఏదైతే నేర్చుకోవాలో, ఏదైతే తెలుసుకోవాలో అందుకోసమే కొన్ని రోజులు భగవంతుడు నిన్ను దుఃఖంలో ఉంచుతాడు. మరి కొన్ని రోజులు సుఖంలో ఉన్నప్పుడు నీ ప్రవర్తన ఎలా ఉంటుందనేది కూడా పసిగడుతూ ఉంటాడు. కాబట్టి ఏదీ లేనప్పుడు ఎలా ఉన్నావో నీ దగ్గరకు ఏదైనా వచ్చినప్పుడు కూడా అంతే మనస్తత్వంతో ఉంటావని నేను నీ నుండి ఎప్పుడూ కూడా ఎదురు చూస్తూ ఉంటాను. రాబోయే రోజులన్నీ కూడా నీకు అదృష్టమైనటువంటి యోగకాలమైనటువంటి రోజులుగా ఈ బాబా నీకు మంచి జీవితాన్ని ప్రసాదిస్తాడు. ఆనంద బాష్పాలతో బాబా, నేను అడిగింది నువ్వు తప్పకుండా ఇస్తావని అనుకున్నానే కానీ ఇంత తొందరగా నా జీవితాన్ని ఇంత అందంగా మారుస్తావని నేను కలలో కూడా ఊహించలేదు తండ్రి అని నీ నోటితో నువ్వే తప్పకుండా అతి కొద్ది రోజుల్లోనే అంటావు. నీ మనసులో అసలు ప్రశాంతత లేకుండా ఎప్పుడూ కూడా కన్నీరు కారుస్తూ ఉన్నావు. దుఃఖాన్ని నీ గొంతులో దిగమింగుకొని ఉన్నావని నాకు బాగా తెలుసు. నీ మనసంతా దుఃఖంతో నిండిపోయింది. ఈ ఆలోచనలన్నీ కూడా నిన్ను చిందరవందర చేసేస్తున్నాయి. ఇప్పుడు నువ్వున్నటువంటి పరిస్థితి, ఈ పరిస్థితిని మార్చమనే కదా నన్ను ప్రార్థిస్తూ ఉన్నావు, నన్ను వేడుకుంటూ ఉన్నావు. సరే, ఈ క్షణం నువ్వున్నటువంటి ఈ సిచ్యువేషన్ను, నీ మనస్థితిని అంతా కూడా మార్చేస్తాను. ఖచ్చితంగా నీ ఆలోచనలన్నీ కూడా బయటకు పంపిస్తాను. ఇవన్నీ కూడా శాశ్వతంగా నీ దగ్గర ఉండిపోవు. నీ జీవితంలో జరిగినటువంటి కొన్ని సంఘటనల వలన బాధపడుతూ ఉన్నావు. నీ భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలుసుకోలేకపోతున్నావు. బ్రహ్మాండమైనటువంటి నీ జీవితాన్ని ముందుగానే నీకు ఏ విధంగా చూపించాలో చెప్పు. రాబోయే రోజులన్నీ కూడా నీకు అనుకూలమైనటువంటి రోజులని ఎన్నో రోజుల నుండి చెప్తున్నాను కదా. ఇక నువ్వు దిగులు పడవద్దు.
అలాగే ఎక్కువగా ఆలోచించవద్దు. నీ కష్టకాలం అంతా కూడా ఈరోజుతో సమాప్తమవుతుంది. రేపటి నుండి నీకు అంతా కూడా సంతోషకాలం ఆరంభమవుతుంది. నీ నమ్మకాన్ని ఆసరాగా తీసుకొని నీవు నీకు ద్రోహం చేసిన వారు వాళ్ళ తప్పును వాళ్ళు తెలుసుకుంటారు. ఈ రోజు నుండి నువ్వు చాలా సంతోషంగా ఉండు, సహనంగా ఉండు. నీకు నీ సాయి తండ్రి అన్ని వేళలా కూడా ధైర్యంగా ఉంటాడు. నీకు ఏదో ఒక సహాయాన్ని తప్పక చేస్తాడు. ఈ నమ్మకంతోనే ఉంటావని ఎప్పుడూ కూడా నేను ఎదురు చూస్తూ ఉన్నాను. ధైర్యంగా నిలబడ్డావు ఇన్ని రోజులు. ఇక నీ దుఃఖాన్ని నా పాదాల చెంత విడిచిపెట్టావు కదా. ఇకనైనా నీకు దిగులు, బాధ ఇవేవి అవసరం లేదనుకుంటున్నాను. నీ జీవితం మొత్తం ఆనందంగా గడిపేయడానికి నువ్వు సిద్ధంగా ఉండు. రాబోయే గురువారంలో నీ జీవితంలో ఒక గొప్ప మార్పును చూస్తావు. ఆ మార్పు నీకు ఎంతో ఆనందాన్ని తప్పక ఇస్తుందని నేను చెబుతున్నాను. నాపై నమ్మకం ఉంచి నీ మనసులో ఉన్నటువంటి బాధంతా కూడా బయటకు పంపించేయి. ఇవన్నీ ఆలోచనలన్నీ పక్కన పెట్టి నీ జీవితాన్ని ఆనందంగా ఊహించుకో. అలా ఊహించినట్లే ఈ గురు అనుగ్రహంతో, నా ఆశీర్వాదంతో నీకంతా మంచే జరుగుతుంది. నీకెప్పుడూ కూడా తోడుగా నేను నిలబడి ఉంటానని మర్చిపోవద్దు. విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.